మిత్రమా, జీవితంలో ఏదైనా సరే ఇవ్వడం మాత్రమే మన చేతిలో ఉంటుంది. తిరిగి రావడం, పొందడం అనేది మన చేతుల్లో ఉండదు. అది నమ్మకం అయినా, మర్యాద అయినా, ఆఖరికి ప్రేమ అయినా, చివరికి ఒకరికి అప్పుగా ఇచ్చిన డబ్బు అయినా. సెంటు పీలిస్తే మంచి వాసన వస్తోంది కదా అని తాగితే బలం వస్తుంది అనుకోవడం అమాయకత్వం. అలాగే డబ్బు అవసరం తీర్చే వస్తువులను ఇచ్చింది కదా అని ప్రేమించే మనుషులను కూడా ఇస్తుంది అనుకోవడం మూర్ఖత్వం. డబ్బుతో కొనే వస్తువులను కొనడం మంచిదే, కానీ డబ్బుతో కొనలేని వస్తువులను పోగొట్టుకోవడం మాత్రం మంచిది కాదు. మిత్రమా, మనం వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుని పోము. పుట్టుక చావు మధ్య మిగిలేది మన మంచితనమే. అందుకే అందరితో మంచిగా ఉండాలి. ఆ మంచితనమే మనల్ని కాపాడుతుంది. ఎందుకంటే ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. అది మన చేతిలో ఉండదు. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమించు, ఒంటరితనాన్ని నవ్వుతూ జయించు, నీకున్న కష్టాలని ఆనందంగా ఓడించు. చివరికి ఒక్క గుండెలో అయినా నువ్వు చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించు. మిత్రమా, ఈ రోజుల్లో మనిషి ఎలా ఉన్నాడు అంటే, ఒక కారు ఉంటే ఇంకో కారు కావాలని, ఒక సెల్ ఫోన్ ఉంటే ఇంకో సెల్ ఫోన్ కావాలని, ఉన్నదానికంటే ఎక్కువగా డబ్బు సంపాదించాలని అనుకుంటాడు. మనిషి ఎదిగే కొద్దీ అవసరాలు పెరుగుతూ ఉంటాయి. అందుకే ఎక్కువగా నడవలేక ఎడ్ల బండిని కనిపెట్టాడు. అది సరిపోదని కారు కనిపెట్టాడు. ఆ తరువాత వేగం సరిపోలేదు అని ఏరోప్లేన్, బుల్లెట్ ట్రైన్ దాకా వెళ్ళాడు. కానీ మనిషి ఏది కనిపెట్టినా, ఏది ఎక్కినా చివరికి దిగాల్సింది నేల మీదనే, నడవాల్సింది కాళ్లతోనే. ఇదే జీవిత సత్యం. మిత్రమా, చెప్పులు ఎవరూ కొనకముందు అద్దాల షాపులో ఏసీ రూములో ఉంటాయి. ఎవరో ఒకరు కొన్న తర్వాత వాటి బతుకు ఎప్పుడు ఇంటి బయటనే ఉండిపోతాయి. సరిగ్గా నువ్వు కూడా నువ్వు నీలాగే బతికినన్ని రోజులు నువ్వు రాజువే. ప్రేమ దోమ అని ఎవరో ఒకరికి బానిసగా మారిన తర్వాత నీ స్థానం వారి గుండెల్లో ఉంటుంది అనుకుంటావు. కానీ వాళ్ల చెప్పు చేతల్లో ఉంటుంది అన్న సంగతి మర్చిపోయి బతికేస్తావు. అమ్మా నాన్నలు ఉన్నంత వరకు జీవితం సాఫీగా సాగిపోతుంది. అమ్మ లేకపోతే బాధ తెలుస్తుంది, నాన్న లేకపోతే బాధ్యత తెలుస్తుంది. ఇద్దరూ లేకపోతే బ్రతుకంటే ఏమిటో నీకు తెలిసి వస్తుంది. అందుకే సులువుగా లభించే గెలుపు కన్నా కష్టపడి సాధించిన విజయానికి విలువ ఎక్కువ.
మిత్రమా, ఈ సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి, మనం సంపాదిస్తే ఓర్వలేని వారు. రెండు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు. కొందరు మనం మంచిగా బతికితే అబ్బా వాడికేంటి, బాగా డబ్బు ఉంది, బతికితే వాడిలాగా బతకాలి అని అంటారు. అదేమీ లేకుంటే చులకనగా చూస్తూ నవ్వుతారు. మిత్రమా, మనిషిగా పుట్టడం గిట్టడం మన చేతుల్లో లేదు. బ్రతికినన్ని రోజులు ఎలా బ్రతకాలి అనేది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. ఒక మనిషి ఎలా బతకాలంటే రేపు మనం పోయాక నలుగురి దృష్టిలో మంచి వ్యక్తిగా మిగిలిపోవాలి. నలుగురు వచ్చి పిడికెడు మట్టి వేసేలా బ్రతకాలి. కానీ బ్రతికినన్ని రోజులు నువ్వు మట్టి కొట్టుకుని పోతావురా అని నలుగురితో తిట్టించుకుంటూ మాత్రం బ్రతకవద్దు. ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటారు, బ్రతికి ఉంటే ఇంకా పోలేదా అంటారు. రేపు అనే దాన్ని చూస్తామో లేదో తెలియని మన బతుకులకు పగలు, కక్షలు, పంతాలు ఎందుకు మిత్రమా? ఎవరు ఉండి తినేది లేదు, పోయి సాధించేది లేదు. ఉన్నంతకాలం అందరితో కలిసి సంతోషంగా జీవిద్దాం. జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే రెండు. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. అందుకే ఏం చెయ్యాలన్నా మిగిలింది ఈరోజే. కాబట్టి నవ్వండి, నవ్వించండి, ప్రేమని పంచండి, అనుభూతిని ఆస్వాదించండి, ముఖ్యంగా నవ్వుతూ జీవించండి. మిత్రమా, ఒక వ్యక్తితో నువ్వు ఎంత మంచిగా అయినా ఉండు, ఎంత చనువుగా అయినా ఉండు, ఎంత నమ్మకంగా అయినా ఉండు, చివరికి ఎంత ప్రేమగా అయినా ఉండు, ఒక్కరోజు నీ కర్మకాలి నువ్వు బిజీగా ఉండో లేదా ఏదైనా పనిలో ఉండో పొరపాటున వాళ్ళు చేసిన ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయావే అనుకో, అప్పుడు నీ నమ్మకం, నీ ప్రేమ, నీ అభిమానం ఇవేవీ గుర్తురావు. ఆ క్షణమే నువ్వు వాళ్ళ దృష్టిలో చెడ్డవాడివి అయిపోతావు. చెప్పుడు మాటలు వినే ముందు నిజానిజాలు తెలుసుకోండి. పరాయి వాళ్ల మాటలు గుడ్డిగా నమ్మి ఎదుటివారి మనసు బాధపడేలా మాటలు అనకండి. ఎందుకంటే అవే మాటలు బాధ మీరు కూడా పడే రోజు మీకు ఖచ్చితంగా వస్తుంది, అది కూడా రెండింతలుగా. కాబట్టి 100 అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయడం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించమని కోరడం ఉత్తమం. 100 కుక్కలు ఒక్కసారి ఒక్కటై మొరిగినా ఒక్క సింహగర్జనకు సమానం కాదు. ఎంత గట్టిగా అరిచి నీ మీద ప్రచారం చేసినా ఒక నింద ఎప్పుడు నిజం కాదు. నువ్వు చేసే పని మంచి పని ఏదైనా సరే దాని ఫలితం జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు నిన్ను తప్పకుండా వచ్చి కాపాడుతుంది.
మిత్రమా, మెట్లు చూస్తూ నిలబడిపోతే నువ్వు మేడ ఎక్కలేవు. ప్రణాళికలు వేస్తూ ఉండిపోతే జీవితంలో విజయం సాధించలేవు. ఒక్క అడుగు ముందుకు వేసి కార్యాచరణ మొదలుపెట్టు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేనిని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే. నీకు ఉన్న ఓడిపోతాను అనే భయం నిన్ను సగం చంపేస్తుంది. గెలుస్తాను అనే నమ్మకం లక్ష్యం ఎంత పెద్దది అయినా చివరి వరకు పోరాడేలా చేస్తుంది. నీకు ఆశ ఉన్నప్పుడు భయం ఉండకూడదు. నీకు భయం ఉన్నప్పుడు దేని మీద ఆశ పడకూడదు. ఏదైనా కావాలి అనుకున్నప్పుడు దానికోసం చివరి వరకు పోరాడు. కానీ వద్దు అనుకున్నప్పుడు అసలు దాని గురించే ఆలోచించకు. అప్పుడే నువ్వు జీవితంలో ప్రశాంతంగా ఉంటావు. నువ్వు చీకటి గదిలో కూర్చొని వెలుతురు గురించి ఆలోచిస్తే లాభం లేదు. లేచి దీపం వెలిగించాల్సిందే. అలాగే నువ్వు ఖాళీగా కూర్చుని పని గురించి ఆలోచిస్తే లాభం లేదు. లేచి కష్టపడాల్సిందే. విజయం ఎవరికీ సులువుగా రాదు. దాన్ని మనమే వేటాడి వెంటాడి సాధించాలి. మిత్రమా, మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక అబ్బాయికి 25 ఏళ్లు వచ్చాక ఉద్యోగం అనే పదం ఎంతగా ఇబ్బంది పెడుతుందో మాటల్లో చెప్పలేము. ఉద్యోగం లేకపోతే తల్లిదండ్రుల ముందు కూడా చులకన అయిపోతాడు. ఒక అబ్బాయికి ఉద్యోగం ఉంటే ఈ సమాజం ఒకలా చూస్తుంది, ఉద్యోగం లేకపోతే ఇంకోలా చూస్తుంది. ఆకలి వేసి కంచంలో అన్నం వేసుకుంటే తినే ప్రతి మెతుకు గొంతులో ముల్లులాగా గుచ్చుకుంటుంది. ఉద్యోగం లేని అబ్బాయి జీవితం నిజంగా ఒక నరకం. తన కుటుంబానికి బలమవ్వాలి, ఏదో ఒకటి చేసి నలుగురిలో నిలబడాలి అనుకుంటాడు. కానీ నెల తిరిగేసరికి వాడి సంపాదనకి, వాడి కళ్ల ముందు ఉన్న అప్పులకి ఏం చెయ్యాలో అర్థం కాక లోలోపల ఎంతగానో కుమిలిపోతూ ఉంటాడు. కాబట్టి నీ తల్లిదండ్రుల దగ్గర నీ సరదాల కోసం 500 రూపాయలు ఖర్చు పెట్టే స్థాయి నుంచి 5 రూపాయలు ఖర్చు పెట్టాలన్నా 100 సార్లు ఆలోచించే స్థాయికి నువ్వు వచ్చావంటే నీకు ఉన్న బాధ్యతలు ఎంత విలువైనవో నీకు అర్థమైనట్టే. ప్రతి తల్లిదండ్రులు తమ బిడ్డలను చదివించేది తమ ఆకలి బాధలు తీరుస్తారు అని కాదు, భవిష్యత్తులో వాళ్ళు అన్నం కోసం ఇంకొకరి ముందు చెయ్యి చాచకుండా బ్రతుకుతారని.
మిత్రమా, పెద్దవాళ్ళు ఎప్పుడూ ఒక విషయం చెబుతూ ఉంటారు. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు బంధాలని కాపాడుకోవడానికి ఒక మెట్టు దిగి ఆలోచించు అంటారు. అర్థం చేసుకునే వారి కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ ఎన్ని మెట్లు దిగినా మనల్ని అర్థం చేసుకోని వారి కోసం ఆలోచించి ఏం లాభం? వాళ్ళ దృష్టిలో మనం దిగజారిపోవడం తప్ప. అందుకే నమ్మకం అయినా, గౌరవం అయినా, ప్రాణమైనా ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బ్రతకడం గొప్ప కాదు, నిజాయితీగా బ్రతకడం గొప్ప. నిజాయితీతో గడిపే జీవితం ఆస్తులను ఇవ్వకపోవచ్చు, కానీ ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. కారణం లేకుండా బంధాలను దూరం చేసుకుంటే కావాలనుకున్నప్పుడు ఎంత తాపత్రయపడినా ఆ బంధాలను తిరిగి పొందలేము. బంధాన్ని దారంతో బంధిస్తే నిలబడదు, బాధ్యతతో ప్రేమిస్తేనే కలకాలం నిలబడుతుంది. అటు నుంచి రావడం లేదు అని బాధపడే కంటే ఇటు నుంచి ఇవ్వడం మానేయడం మంచిది. అది ప్రేమ అయినా వాల్యూ అయినా. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధ పెడుతుంది. కొన్నింటినైనా వదిలేస్తేనే జీవితంలో ఉన్న ప్రశాంతతైనా మిగులుతుంది. మిత్రమా, అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కటం మాత్రమే తెలిసి ఉంటుంది. అదే స్వయం కృషితో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కటం, దిగటం కూడా తెలిసి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడు పడిపోతానేమో అనే భయంతో ఉంటే, రెండోవాడు నేను కింద పడినా తిరిగి పైకి ఎక్కగలను అనే ధైర్యంతో ఉంటాడు. అదే అదృష్టానికి స్వయం కృషికి ఉన్న తేడా. జీవితం అంటే దారిలో దొరికిన పండుని కూర్చుని తినడం కాదు, చెట్టుకు ఉన్న పండుని కోసుకుని తినడం. అలా తిన్నప్పుడే దానికోసం నువ్వు పడిన కష్టం విలువ తెలుస్తుంది, ఆ పండు యొక్క విలువ తెలుస్తుంది. అందనంత ఎత్తులో ఉంది, అందుతుందో లేదో అని సందేహపడకు. నువ్వు తలుచుకుంటే ఆకాశాన్ని ఆటస్థలంగా మార్చగలవు, సూర్య చంద్రులని బంతులుగా మార్చగలవు. నీకు కావాల్సిందల్లా నీ మీద నీకు సాధించగలను అన్న నమ్మకం మాత్రమే. మిత్రమా, ఒక అమ్మాయి అదే పనిగా నిన్ను విసిగిస్తోంది అంటే పదే పదే నువ్వు గుర్తు వస్తున్నావని అర్థం. నీతో మాట్లాడాలని, నీతో కొంత సమయాన్ని ఆ అమ్మాయి కోరుకుంటుంది నేస్తమా. నీపై ఎంతో ఇష్టం ఉంటేనే కదా ఆ అమ్మాయి అలా కోరుకుంటుంది. కాబట్టి అలాంటి ప్రేమ దొరికితే అస్సలు వదులుకోకండి. ఏ స్త్రీ అయినా తన భర్తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందో అలాంటి స్త్రీ పరాయి మగవాడి వైపు కన్నెత్తి కూడా చూడదు. కాదంటారా?